గురుగారు, కన్య రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. భాగ్యంలో గురువు, ధనస్థానంలో శుక్రుడు, షష్ఠంలో శని. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పనులు సజావుగా పూర్తవుతాయి. ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ధనస్థానంలో శుక్రయోగం విశేషంగా ఉన్నది. ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఆర్థిక పరమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. నూతన ప్రణాళికలు విజయవంతమవుతాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. స్థిర నిర్ణయాలు శక్తినిస్తాయి. పని ప్రారంభించిన తర్వాత ఎటువంటి మార్పులు లేకుండా కార్యాలను పూర్తి చేసుకోవాలి. మానసికంగా తెలియని విఘ్నాలు ఎదురవుతాయి. మానసికంగా ఎదురయ్యే విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించండి. ధైర్యంగా ధర్మ మార్గంలో పనిచేస్తే సాహసోపేతమైన కార్యాలు కూడా విజయాన్ని ప్రసాదిస్తాయి. సమయానుకూలంగా వ్యవహరించండి. సందర్భానుసారంగా మార్పులు చేసుకుంటూ పనుల్లో అభివృద్ధిని సాధించండి. వ్యాపారపరంగా నైపుణ్యాన్ని పెంచుకోవాలి. వారం మధ్య భాగంలో శుభం జరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు దుర్గా అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, కన్య రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
దుర్గా దర్శనం శక్తిని ప్రసాదిస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
రెండవ రాశిలో చంద్రుడున్నాడు. కొద్దిగా బియ్యం దానం చేయండి.